ఏడవ నేను కాని జన్మించానండి.
ఓ దేశమంతా నన్ను దేవుడిగా కొలవాలి.
భగవంతుడి జ్యోతిర్బింబం వచ్చమ్మా. అయ్యో పేరమ్మ గర్భంలో ఉన్నాడమ్మా, ఎంతో వాడు శ్రీనివాసుడా.
భగవంతుడము.
ఎప్పుడైతే పేరమ్మ దగ్గర పైన పడుకున్నాడో పేరమ్మ దేవుడు ఉందా ఆ సంగమామ 1 2 3 మాసాల. ఆ సంగమామ 1 2 3 మాసాలు. నా సంగమామ 4 5 6 మాసాలు. నా సంగమామ 5 మాసాలు వస్తారా బరువా. ఏడో నెలలు వచ్చినప్పటికమ్మా పేరమ్మదేవి బిందె పట్టుకుని ఇలాంటి నీళ్ళకెళ్ళిందట. నీళ్ళకెళ్ళినప్పటికీ అలాంటి పెద్దమ్మలు చూశారట, ఇలాంటి చిన్నవారు చూశారట.
అరే చూసి ఏమే చంద్రకళ ఏ మాట ఓయ్
ఒలి సూర్యకళ, ఈ మాట విన్నావా? ఒలే ఇంకో పేరమ్మదేవి కంట 80 సంవత్సరాలు వచ్చినాయా?
ఆవిడ కర్ర అవుతుంటే నల్లా పోతుంది ఇంకా.
ఒలే ఆవిడకు ఇప్పుడు ఏడులంటే బాబా,
ఓయ్ ఊరికొరకు ఎవరిని చూసి ఎవరిని అంటున్నావా?
నీకు తెలీదా?
ముసలి కంకి అయిపోతే ఇప్పుడు ఏడో నెలంటే బాబా ఆవిడికి.
ఒకసారి గోతుల ముండ నీకు ఎంతసేపు ఇంటికాడ పుట్టుకున్న సరిపోతుంది.
ఈ మధ్యలో లాల్పడితే పుడుగులాట ఎక్కువైపోతుంది నాకు.
బయటకు అప్పుడప్పుడు ఇలా వచ్చి తిరిగితే తెలుస్తుంది పరిమళ సాహిత్యతాను.
ఏం చేస్తారా అంటే పుడుగులాట ఎక్కువైపోయింది.
ఇంకో ఆవిడకి ఇంకో 7 నెలలంటే బాబా, ఇంకో మా పైపు పోయిందని మా సీని గారు పైపు కాడికి వచ్చింది.
నెల ఓహో ఏంటి సీని గారింటి పైపు కాడికి వచ్చిందా?
ఆయన చూడలేదంట, మా ఇంటికి వచ్చింది బాబా.
ఓహో మీ ఇంటికి వచ్చిందా?
ముసలమ్మ కాదా పైపు కొట్టుకోలేకపోతుందని వెళ్ళి పైపు కొట్టానే బాబా.
ఓ నువ్వు కొట్టించావా పాపం?
అప్పుడు చూస్తే కొడుపెత్తిగా ఉందే. అలాగన్నప్పటికమ్మా పేరమ్మదేవి నీళ్ళ రేవులో నీళ్ళు వదిలేసి పరుగు పరుగున 12 స్తంభం లోగుల్లోకి వెళ్ళిపోయింది.
వదిలేసి
మంచం మీద పడుకుని ఈ కొడుకును పట్టుకుని అంటుంది, బాబురే నువ్వు దెయ్యానివే గాని దేవరవు గాని ఊరనాయక గర్భమున ఎవరు కొన్నరు
గారు
దేవరవు గాని నాయక గర్భాన
ఎప్పుడు కొన్నావు?
బాబు రవణ నువ్వు దాను గారు బుద్ధు నాటువా నా యొక్క గర్భములో ఎవరు కొన్నారు బుద్ధు
ఎప్పుడు కొన్నావు?
అలగనగనం ఎంకన బాబు కొడుకులున్న తల్లి గారికి ధైర్యం చెప్తున్నాడు ఎంకన బాబు.
అలాగా
అమ్మా నిన్ను దెయ్యానే కాదమ్మా, దేవో అమ్మో దేవో అమ్మా మయమా
దయ్యాన్ని కాదమ్మా,
పెద్ద అమ్మా నేను పోతాన్ని కాదమ్మా, భూతమంటుంది భూతమంటున్నా మాయమ్మ.
కాదాము పోతోమంటుంది పోతోమంటుంది.
అమ్మా అలా ధైర్యం చెప్పకుండా కన్న తల్లి పేరమ్మ దేవులకుందా అయ్యనండి తమ్ముడు నేలారే పొద్దు నేలారే పొద్దు ధర కట్టబాధల తల్లి బాధపడిపోయి మరి బాధపడిపోయి నా తొమ్మిది నెలలు నేలారే పొద్దు నేలారే పొద్దు. అమ్మా ఓగలారా పిల్లలారా అమ్మరానమ్మా దసలారా అమరానమ్మా దసలారా ఓ మైదారే గలబోయమ్మ
మాయదారి
నేను అరవరని కన్నానమ్మా.
అయ్యో ఓర్చుకో బాబా, ఆరు ఎలాగైతే నువ్వే కన్నా బాబా, మేమన్నా ఓర్చుకోమ్మా, ఓర్చుకో ఓర్చుకో ఓర్చుకో, మంచిగా మారిపోతుంది.
అమ్మా ఎంత బాధపడలేదమ్మా
ఎంత బాధ పడలేదమ్మా.
అమ్మ వేడాక గర్భానమ్మా
అయ్యయ్యయ్యయ్యా, ఏడకే బాబా, మనిషి రాత మానికి వస్తుంది బాబా బాధ. ఏడుకో ఏడుకో.
ఈ బాధలే. ఒలే ఒలే బాబులే, పిల్లలతో బాధపడిపోతుందా?
ఏ బా అవే చాలా బాధపడిపోతుందా బాబాయ్. ఈ పక్కన
ఒలే ఇందే పిల్లలోని మన ఇంకో ఒలే పిల్లలతో బాధపడిపోతుందా?
ఈ పక్క. ఓయ్ చాలా బాధపడిపోతుందమ్మా.
ఆడవారికి ఆడవారు సాయమంటారు, మగవారికి మగవారు సాయం అంటారు.
ఆడవారికి ఆడవారే సాయం, ఆ మగవారికి మగవారే సాయం.
ఈ పిల్లలు ఆడవారు అందరూ అలా చూస్తున్నారు తప్ప ఒకనా సైతు కాకపోతే ఒకనా సైతుగా నాకు జాలి కనికరమే లేదే బాబా.
ఎవరిని కేకేస్తున్నావా?
వీళ్ళనే బాబా.
ఏది ఈ ఆడవారిని కేకేస్తున్నావా?
ఆ ఏ
వీళ్ళు ఎవరో రారే. అయ్యో నీకు తెలియదు ఆయన గురించి.
ఏమైందే?
అయ్యో ఈవిడ మీద పెద్ద పార్టీ కట్టారే, ఉండ పార్టీ.
ఏం పార్టీ? ఉండ పార్టీ ఏంటి?
ఉండ పార్టీ అంటే నీకు తెలియదేంటే బాబా? అంటే ఇప్పుడు నీ వేసుకుందాన్ని, వీళ్ళమ్మ వీళ్ళని ఇగో కడుపు సెలవు కోసం ఓ పిండి పెట్ట ఓ పిండి సెలవుడి పంపించారే, ఇరికి పరికి పెంచుకుంటామని.
నీళ్ళేసుకుందని కలుపు సెలవు కోసం ఈయన సైతం ఏం చేసింది
ఈవిడే చేసింది, వీళ్ళందరికీ పెట్టుకుంటే మనకేమొస్తుంది?
అని
ఇంట్లో కూర్చుని శేఖర్ కొడుకు కానీ మా ఏరబా కొడుకు కానీ పెట్టకుండా
మీ ఎర్రగడుపు ఇక్కడ పని అవతలాడికి.
వంట మీద ఉన్నా వంట మీద ఉన్నా వంట మీద ఉన్నా తినేసిందే.
ఇవాళ మరి వాళ్ళు వస్తారో ఉండో పెట్టకపోతే.
అంటే పెడితేనే వస్తారా?
అందమంటారు ఇందమ్మంటారు.
పెట్టకపోతే ఎవరో రారా?
మన సీన్ గారు ఉన్నారు, ఇందాక నుంచి టీలు ఇస్తారు కాబట్టి ఈ నలుగురన్నా చూస్తున్నారు.
పాపం బోల్ సంతకాన్ని బోల్ ఎడుతున్నాడు ఆయన. సంతకాడు బోయిలు ఎట్టాడు, తర్వాత పులిహార పెట్టాడు.
టీలు ఇస్తున్నాడు.
పాపం మన టీలో టీ మీద టీ, టీ మీద టీ ఇచ్చారు.
ఇచ్చారు.
ఇవ్వక ఇవ్వక అంతమంది నిలబడ్డారు.
నిలబడ్డారు.
లేకపోతే వీళ్ళు ఎప్పుడు వెళ్ళిపోతారేమో.
అదే ఇవ్వకపోయారుకో ఆ చెత్త అవ్వకుండా వెళ్ళిపోతురు మంచాల కాడికి.
అయ్యి బాబు, పెడుతూనే వస్తారే?
పెడితేనే వస్తారే బాబు.
పెట్టకపోతే ఎవరు రారు?
ఎవరు రారా?
ఒలే వాళ్ళు వచ్చినా రాపోనే కానీ ఒలే నా సాయంత్రం తాళ్ళలాగా ఉన్నావులే.
ఈవిడెవరా?
ఒలే నేను మీ అమ్మని రాబట్టి నువ్వు వచ్చే పనికి మళ్ళా సాయిది కానా?
ఓడగొట్టు మంచం కూడా ఉంది ఇది.
ఆ, మీ అమ్మ ఇరవై గడల అమ్మకి
మా అమ్మ ఈరమగూడల అమ్మకి వెళ్ళిందమ్మా.
ఇరవై గడల అమ్మకు పూడేస్తుంది మీ అమ్మ.
ఒరే నీకు తమ్ముడు పుడతాడు పోతున్నా లాలీపాప్ పట్టుకుని వెళ్ళు.
ఈడితోనే పల్లా పోతున్నారు వీళ్ళిద్దరు పోటీకి వచ్చేస్తున్నారు. ఇంకొకటి ఎందుకు రే ఒలే మీ అమ్మ అంటే నువ్వు వచ్చే పనికి మళ్ళా సాయిది కానా? మీ అమ్మ ఎక్కడికి వెళ్ళింది?
అమ్మా మా అమ్మకి పెద్దపుడు వెళ్ళిందమ్మా.
ఆ. మీ అమ్మకి ఏ పొద్దుపొడి శాంతల్లోని ఎండు రైలు అమ్ముకుంటుందా? నువ్వు ఇద్దరు మీద సెంటర్ కాడా పచ్చి రైలు అమ్ముకో.
మీరు వస్తారు కొనుక్కోనందుకు
అంత మాటలు మొత్తం కొనుక్కుంటా కానీ కొత్తురు తీసుకురా పిల్ల, కొత్తూరు తీసుకురా.
కొత్తరేయాలమ్మా.
ఆ తీసుకురా. పనికి మళ్ళా సాయిది కానా రేవులో తాళ్ళలాగా ఉన్నాం.
మరి ఓడగొట్టిన మంచం కోళ్ళలాగా.
ఇంకో అంటున్నా పెట్టే పనికి మళ్ళా సాయిది కానీ ఏం చేస్తావు? అది పులి దాని మీద పనికి మళ్ళా
అయ్యేటే పైన అయ్యేటే.
అమ్మా తీసి పెట్టాలమ్మా.
ఓయ్ అయ్యేంటయ్యి అసలనే?
తమలపాకులా? తమలపాకులు మూడు ఉంటుందా? ఇప్పుడు ఏం చేయాలి అది? ఆ పండు తాగకుండా అలాగేసుకుంటారు పనికి మళ్ళా సాయిది కానా?
పండుగ తగలకుండా వేసుకోవాలమ్మా.
చూపించమ్మా. అయ్యి బాబోయ్, ఎంత ఉందా బాబా తింది?
యాయమాలకంట. మీ తమ్ముడు నువ్వు ఒకసారి అవి బాబు అనేసారేంటి?
దాన్ని ఎంత ఉందో నోరు.
ఏంటి?
అయ్యి బాబోయ్ ఎంత ఉందో నోరు.
నోరా? ఓహో ఏసే
అప్పలాగా.
ఏరి
అయ్యి బాబాయ్ బాబాయ్ పిల్లకేమి పుడతాను తలే. మంచి లట్టి మంచి లట్టించే బాబా.
ఒలే మంచిలు తీసుకురా.
ఎక్కిళ్ళు వచ్చేస్తున్నాయి, ఎక్కిళ్ళు వచ్చేస్తున్నాయి.
నాయనా అరకట్ట బాధల తల్లి బాధపడిపోయి బాధపడిపోయా. అరే నిన్న మదనల్లో నేలారే పోతూ నేలారే పోతూ.
చూడండమ్మా, లోకానికి దేవుడు ఏడుకొండల స్వామివారు వెంకన్నబాబు జన్మిస్తున్నారు కాబట్టి ఉచ్చన్నపతులందరూ కూడా ఏడుకొండల వారి మీద భారం వేసుకుని ఏకాంతముగా భక్తితో నిష్టతో ఒక్కసారి అందరూ కూడా గోవిందనామస్మరణ చేయాలమ్మా.
ఓహో. అవును. ఓహో. నిష్టతో.
ఏడుకొండల స్వామివారు జన్మిస్తున్నారు తల్లి. ప్రతి ఒక్కరు కూడా గోవిందనామస్మరణ చేయించాలి.
అవును.
అందరూ కూడా ఏడుకొండల వారు జన్మిస్తున్నారు.
ఓహో.
ఒక్కసారి అందరూ కూడా భక్తితో నిష్టతో గోవిందనాలి. ఆ గోవింద ఏడుకొండల వెంకటరమణ.
అన్నారమ్మా. టీ ఇవ్వండమ్మా ముందు వాళ్ళకి.
అందరూ ఒక్కసారి గట్టిగా అనాలమ్మా, స్వాములు వారు జన్మిస్తున్నారు. ఆ గోవింద ఏడుకొండల వెంకటరమణ.
ఓ.
శ్రీ భగవంతుడమ్మ ఏడుకొండల స్వామివారు భగవంతుడు లోకములకు దేవుడు. వారు పుట్టిన మహాకులతోనే పులుగుళ్ళతోనే. లోకానికి దేవుడు భగవంతుడు వెంకన్న భూలోకంలో జన్మించి కానునమ్మా. లోకానికి దేవుడు వెంకన్న జన్మించి కాను అందమయ్యిపోతుందా. ఏ భూలోకమంతా అలిగి ముగ్గెట్టురా. దేవుడు భగవంతుడు ఏడుకొండల స్వామి భూలోకంలో జన్మించకనమ్మా. ఆకాశమంతా భూలోకమంతా అలికి ముగ్గుడైపోతుందంట.
అయిపోతుంది, ముగ్గెట్టినట్టుంది.
బాబులు వెంకన్న బాబుట గాని నాయన ఉయ్యాల్లో బాలాలు గోవిందన్నారమ్మా. అడ్డములో బాలాలు గోవిందన్నారు. ఉయ్యాల బాలలు, అడ్డములో బాలలు
గోవిందన్నాడు.
గోవిందన్నారు.
గోవిందనామమ్మ. ఏడుకొండల స్వామారు పుట్టినప్పుడు పుట్టిందట.
ఓహో.
అప్పటి నుంచి ఇప్పుడు పెరిగే తప్ప గోవిందనామానికి అసలు ఎక్కడ తరుగు వరుగు లేదమ్మా.
తరిలో లేదండి.
పెరుగులేదు తప్ప వెంకటబాబుడు గారు నాయన అయ్యో మంగమ్మ పుట్టిందా.
ఏ తరిలో లేదండి.
మంగమ్మ పుట్టిన మరుగడియాలోన.
బాబు మంగాతలు పుట్టిన మరి గడియల మంగాతులు సెలకత్తులు
101 మంది జన్మించారండి.
101 మంది జన్మించారట. వారు అలాగుండగా ఢిల్లీ పట్టారే బొమ్మ పుట్టింది. ధరహనల ముద్దుగా పుట్టింది. బాబు ఇంత రోజుల తర్వాత భీమి నంచారమ్మ.
బుద్ధిగా పుట్టింది
వారు అలాగుండగా ఒలి సురేఖల పెరమ గర్భాని బాలుడు కదట వైకుంఠ మేలే 60 కోట్ల జీవరాశులకి వెళ్ళొద్దామా సొరం పిన్ని అలాగాని అక్కడ దగసి రకము గానరా పట్నాలు వచ్చినారా.
చంద్రకళ బాలుడు భగవంతుడు ఆ విష్ణుమూర్తి ఆధారపెట్టి ఆది పురుషుడమ్మా. చూసేద్దామే. పిన్ని
దేవతల పట్నం వచ్చారట. దేవతల ఎక్కడ బాబు ఏడుకొండల స్వామి వారికి అంద సందాలు పేరు చేస్తున్నారట. ఒలి సూర్యకళ ఒలి చంద్రకళ ఒలి మరబాబు ఎంకన్నా ఎంత అందగాడు ఇంత అందగాడ కాయల మీద లేడు. ఒలి సూర్యకళ మన బాబెంకన్నా ఎంత అందగాడు.
అందగాడు.
ఒలి సూర్యకళ ఒలి చంద్రకళ ఈ పూర్ణ నా బాబా కున్నాడు నాలుగు చంద్ర బాబా కున్నాడు. ఆహా.
బాబు.
ఏపున నాలుగున పచ్చిరుందనందట నామములు ఉజ్జాదేహంబు రవణ కలబెరుగున రవణ.
చంద్రముంది.
నాయన అలాగనందు భగవంతుడికి అందరు సందల ప్యాచ్ చేస్తున్నారట. అలాగందు సందల ప్యాచ్ చేసి ఎవరి వాహనం ఎక్కి తల్లిగారు పేరమది వారింట్లో ఉందట.
వారింటికి వెళ్ళిపోయారు.
12 సేకుల పదొకటి తీసుకొచ్చి ఏడు కొండల స్వామివారు ఉయ్యాలేసి జారపడుతున్నారు గోయమ్మ.
బంగారు ఇయ్యాలండి.
దండమ్మ ఒక ఐదుగురు రండి తీసుకెళ్ళాగా, ఐదుగురు రండమ్మ, పేరెంటాలు రావాలి. దండి ఐదుగురు రండి, దుప్పటి తీసుకురండి. దండమ్మ దండి శ్రీని గారు, మీ అబ్బాయిలు మీ కోళ్ళ గారు మరి అందరు రావాలి.